వచ్చేసి ఆడవాళ్ళు ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినాక ఆడవాళ్ళకు ఇంపార్టెన్స్ చాలా వరకు వచ్చింది. నేను చూశాను. ఇట్లా సంఘాలు ఇచ్చేయడం కానీ, వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు ఇలాంటివన్నీ ఇవ్వడం. సో మీరు బీయింగ్ అ లేడీ అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఒక స్టోరీ చెప్తాను. ఆ కాలంలో వచ్చేసి భర్త చనిపోతున్నట్లే భార్యని ముండ మోపించేవాళ్ళు. ఎందుకు అంటే అప్పుడు ఆడవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళంట, మగవాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. ముండ మోసిన వాళ్ళు అట్లా ముండ మోస్తే ఇంకొక మగాడు చూడడు అనేసి ఆమెని పనికి రాకుండా చేసి పక్కన పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే మిగతా పెళ్లి కాని వాళ్ళు వాళ్ళు జీవితం అనుభవించాలా, సంతోషంగా ఉండాలి, ఇంకా మగాళ్ళు ఇంకా ఉన్నారు అనేసి. అది అప్పుడు యాక్చువల్లీ. ఇప్పుడు అదే సాంప్రదాయంగా కొనసాగుతోంది.
అట్లా ఎక్కడ లేదమ్మా, ఎక్కడ ఉందా?
ఉంది. నేను కర్ణాటకలో ఉంటాను, బెంగళూరులో. అక్కడ మొగుడు చనిపోతే ఆ ముండమోపిని ముత్తైదువులా చూస్తారు. ప్రతి ఫంక్షన్ కి ఇలా చూస్తారు. నేను చూశాను, అక్కడ చూస్తారు. అదే పద్ధతి మనం ఎందుకు తెచ్చుకోకూడదు కదా.
ఇక్కడ ఎందుకు ఇక్కడ మూడు జంటలు రెండు
పల్లెల్లో వచ్చేసి అలా లేదండి. చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి బొట్టు తీసేసి, పువ్వులు తీసేసి, ఏదో మెట్ల సంటి కోసం బతుకుతుంది. మీరు పెద్ద పైన హై లెవెల్లో ఉన్నారు కాబట్టి ఒక చట్టం చేసుకొస్తే
ఓకే
మళ్ళీ మా అత్త కానీ నా ఆడబిడ్డ కానీ అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను కానీ హ్యాపీగా ఉంటారు.
ఓకే.
మొగుడి జీవితం అని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పోయినాక నలుగురు ఏమనుకుంటారు అనేసి అన్ని చేసి బతుకుతాను మా అమ్మ.
ఓకే.
నేనేదో ఊరికి అన్నాను కదా,
నువ్వు అన్నావని నేను అనట్లేదు.
నవ్వుతున్నారు అందరూ మాట్లాడుతుంటే.
సరే సరే. ఎవరైనా ఇక్కడ ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అంటే పేరు చెప్తే వాళ్ళతో మనం మాట్లాడతాం అన్నాను.
మా అమ్మే మేడం, ఎవరో వద్దు, మా అమ్మనే.
ఓకే, ఇక్కడ ఉంటారా?
లేదు, తను బెంగళూరులోనే ఉంటారు.
ఓకే, అక్కడ బెంగళూరులో జరిగిందా ఇన్సిడెంట్, ఇక్కడ జరిగిందా అంటున్నా.
మా ఊళ్ళో ఆంధ్ర అనంతపురం మాది, అక్కడ జరిగింది.
ఓకే,
అలాంటిది మీరు కూడాను జగనన్న మీరు చాలా క్లోజ్ కదా, ఒక చట్టాలు తెచ్చేది మీకు తెలుసు ప్రాసెస్ ఏంటి అనేసి. అలాంటిది ఒకటి తీసుకొస్తే మీకు మంచిదే కదా.
ప్రాసెస్ ఏం లేదు, బిల్లు ఇంట్రడ్యూస్ చేయటం, ఎమ్మెల్యేలు అందరూ ఓటేయాలి అంతే, మెజారిటీ వాళ్ళు ఓటేయాలి.
ఇప్పుడు అవును, మీకు మంచిది, మాకు మంచిది అవుతుంది. ఆడవాళ్ళు ఇంకా ఎదుగుతారు ఇంకా అట్లాంటి విషయాల్లో.
ఓకే ఓకే, ఆడవాళ్ళు ఎదగాలనే కదా అన్ని వాళ్ళకి సపోర్టివ్గా జగన్ గారు చేస్తున్నారు.
కొన్ని కొన్ని మూఢనమ్మకాల్ని వెనక పెట్టేయాలనేసి నేను ఒక ఉద్దేశంతో నేను మీకు చెప్పాను.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. నేను అందుకే వింటున్నాను కదా, నించోనే వింటున్నా, వెళ్ళిపోలేదు.
నేను ఇంతకుముందు పాలిటీషియన్తో ఎప్పుడు మాట్లాడింది లేదు, కానీ మీరు ఒక సెలబ్రిటీ, ఒక అమ్మాయి కాబట్టి అర్థం చేసుకుంటారనేసి నేను చెప్పాను.
ఓకే, సరే సరే.
మేడం కన్సిడర్ చేసి చెప్పింది విన్నారు మంచి.
మా హస్బెండ్ వాళ్ళ నాన్న చనిపోయారు. మా అత్తయ్యకి బొట్టు తీయలేదు మా ఆయన, ఇప్పటికి కూడా పెట్టుకుంటారు. వాళ్ళు ఉండేది విలేజ్లో, తిరుమకూడలని, కంచి నుంచి చెన్నైకి వెళ్ళే దారిలో. ఆమెకి టెన్షను, మనం ఉండేది చిన్న విలేజ్లో, అందరు తప్పుగా మాట్లాడుకుంటారేమో అని చెప్పి. దాంతో మా ఆయన చెప్పారు, ఎవడో మాట్లాడుకుంటే నీకేంటి, నీకు మీ మమ్మీ డాడీ ఇచ్చింది బొట్టు పూలు, అవన్నీ నువ్వు తినవసలేదు అని చెప్పి స్ట్రిక్ట్గా తినలేదు. ఆమె టెన్షన్గానే ఉంది కానీ తినలా. కొన్ని రోజులు అలా భయం ఉంటుంది, మళ్ళీ ఆ భయం వాళ్ళకు కూడా పోయింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళ కొడుకే చెప్పాడు, అది అమ్మ నాన్న ఇచ్చింది కదా, మనం ఎందుకు మాట్లాడటం అని. అది ఎవరో ఒకరు స్టాండ్ తీసుకోవాలి. ఆ ఫ్యామిలీలో స్టాండ్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ పోతుంది. ఇది చట్టం చేసినా కూడా మనుషుల మెంటాలిటీ కదా, ఎదురు వస్తానే గబగబా పక్కకి వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు హర్టింగ్ అవుతుంది. అది చట్టం చేసినా కూడా మళ్ళీ ఎవరొకరు కంప్లైంట్ చేస్తేనే వాళ్ళ మీద కేసు అవుతుంది. అర్థమవుతుందా? చట్టం మనం చేసినా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనేది మళ్ళీ ప్రజల చేతిలోనే ఉంటుంది. సో మనం సొసైటీలో మార్పు తీసుకురావాలి. ఏ ఇంట్లో అలా జరుగుతుందో ఆ ఇంట్లో ఉన్న పిల్లలు గట్టిగా స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళ తల్లికి ఎవరైనా అలా మాట్లాడినప్పుడు కనుక మా హస్బెండ్ ఎలా అయితే రియాక్ట్ అయ్యారో మీరు అలా రియాక్ట్ అయినప్పుడు 2 రోజులు ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది, మన జోలికి రారు.
ముఖ్యంగా మగవాళ్ళ నుంచి ఇనిషియేటివ్ రావాలి. మగవాళ్ళే ఇక్కడ ముందరుండి వచ్చేసి ముండ మోపిస్తున్నారు. అది ఆడ విషయం. ఆడవాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు.
ఎందుకంటే గతంలో మీరు చూస్తే గుండు కొట్టి క్లాత్ ఇక్కడ వరకు వేసేసి తెల్ల బొట్టు పెట్టేవారు. ఇప్పుడు అది ఎక్కడా ఉండదు, మనం చూస్తే ఎక్కడా లేదు అది.
అది లేదు.
ఇంకా మీకు లోకల్గా ఏమన్నా ప్రాబ్లం ఉంటే అక్కడికక్కడ సాల్వ్ చేసుకోవాలి, కానీ మనకి ఇంతవరకు ఇలాంటి ప్రాబ్లం ఎదురు కాలేదు. కాబట్టి అట్లా కావాలంటే మేము మాట్లాడతాం సార్తో, నాకేం ఇబ్బంది లేదు. కానీ సొసైటీలో చేంజ్ రావాలి.
ఫస్ట్ మీరు తీసుకురండి మేడం, తర్వాత ఆటోమేటిక్గా అవే వస్తాయి, మారుతారు మనుషులు కూడా.
Okay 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 okay.
okay.